హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ ఈ వీడియో చూసిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. చూడండి సమోసాలు. కువైట్లో ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక ఐటెం చేస్తారు. ఏదో ఒక ఐటెం అని కాదు, ఇలాగ ఫ్రీజర్లో పెట్టుకుని వాళ్ళకి కావాల్సినప్పుడు తీసేయమంటారండి లంచ్ టైంలో. అలాగనే చూడండి, నేనైతే ఎక్కువ సమోసాలు అవి చేస్తానండి. మా ఇంట్లో అయితే ఎక్కువ సమోసాలు అంటే ఇష్టం. అలాగనే ఊరగాయ చూడండి ఎంత బాగుందో. నేను చేసింది అనుకోకండి, ఇండియా నుంచి తెచ్చింది. మా ఇంట్లో నాతో పాటు చేసే అమ్మాయి వాళ్ళ ఆయన రీసెంట్గానే ఇండియాకి వెళ్ళి వచ్చాడు, అతను తెచ్చాడంట. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి, వాసన కూడా భలే వస్తుందండి. ఈ సమోసాలు చూడండి ఇన్ని చేశాను కదా, అవి ప్యాకింగ్ చేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుని వాళ్ళు ఎప్పుడు చేయమంటే అవి చేసి ఇవ్వడమేనండి. ఇవన్నీ కాదు, ఇంకా వెరైటీ వెరైటీలు ఉంటాయి. అవన్నీ అలాంటివన్నీ చేసి ఫ్రీజర్లో పెట్టమంటారు. ఫ్రీజర్లో పెట్టమని వాళ్ళకి కావాల్సినప్పుడు తీసి వేపి చేయమంటారండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you.